దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృప చేత మేము క్షేమంగా ఉండి మీ యోగక్షేమాల నిమిత్తమై ప్రభు సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తుంటున్నాం. ఇంకా మరి మీకు ఉన్న ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. మంచిది, నేటి దిన వాక్యమును మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 13, 14 వచనాలు మనం చదువుకుందాం. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠిత దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాన్ని ఘనముగా ఆచరించిన ఎడల నికిష్టమైన పనులు చేయక వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవాయందు ఆనందించదవు. దేశం యొక్క ఉన్నతమైన స్థలముల మీద నేను నిన్ను ఎక్కించదను అనేటువంటి దేవుని వాక్కును ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, ఈ దినము ప్రభు దినం. ప్రభు మన కొరకు ప్రాణత్యాగం చేసి తిరిగి లేచినటువంటి ప్రభుదినం కనుక ఆ ప్రభు సన్నిధిలో మనము చేరి ఆయన స్తుతించుట, ఆయనను ఘనపరచుట మనకు దీవెన, ఆశీర్వాదం, ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు మనల్ని తీసుకొని వెళ్తాడు అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన దినమున మనం వ్యాపారం చేయకుండా, అనగా మనకిష్టం వచ్చిన ఆ పనులు చేయకుండా ప్రభు సన్నిధిలో చేరి ప్రభును స్తుతించుట ప్రభుకు మహిమ, మనకు దీవెన, ఆశీర్వాదం. ఇది బ్లెస్సింగ్ డే, ఆశీర్వాదపు దినం. ఆదికాండము 2వ అధ్యాయము 3లో మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు ఆ దినమును, ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధ పరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పనంతటినీ విశ్రమించెను. కనుక ప్రభు 6 దినములోగా పనంతయు చేసి 7వ దినమున ఆయన విశ్రమించినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఆ రీతిగానే ప్రభు మనల్ని కూడా 6 దినాలు కష్టపడి పనంతయు చేసుకుని 7వ దినమున అనగా ప్రభు దినమున మనం చేరి ప్రభును స్తుతించుట, ఘనపరచుట మనకు దీవెన ఆశీర్వాదం ఉంది. ప్రభుకు మహిమ కలుగుతుంది. కాబట్టి మనకిష్టం వచ్చిన పనులు వ్యాపారము చేయకుండా ప్రభు సన్నిధిలో చేరి ప్రభును స్తుతిద్దాం, ప్రభును ఘనపరుద్దాం, ఉన్నతమైన స్థితిలో మనముందాం. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.